తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు బయోటెక్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో పాల్గొనడానికి ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లారు. ఆస్ట్రేలియా మెల్బర్న్ ఎయిర్పోర్ట్లో బయోటెక్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ 2025లో పాల్గొనడానికి విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుకి ఘన స్వాగతం లభించింది. మెల్బోర్న్ ఎయిర్పోర్టులో మంత్రి శ్రీధర్ బాబుని ఆత్మీయంగా ఆహ్వానించిన వారిలో Monash university professor doctor Aparna Mohan Elisetti, Penry Akhil Reddy, Manthani వాస్తవ్యులు మేడగోని హరితో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన విద్యార్థులు, తెలుగు సంఘ ప్రతినిధులు ఉన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు మంత్రి శ్రీధర్ బాబుకి ఘన స్వాగతం పలుకుతూ తెలంగాణ రాష్ట్రం బయోటెక్ రంగంలో సాధిస్తున్న అభివృద్ధి పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital, Godavarikhani. Doctor Ashok, MBBS, DNB, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital, Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.